Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, ఈ వీడియో వచ్చేసరికి వెస్ట్ గోదావరి జిల్లా తణుకు నుంచి బ్రదర్ రఘురామ్ గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో 2 top quality ఓరిజినల్ పెరూ పసిమిగల పచ్చకాకి పుంజునైతే అమ్మకానికి చూపించడం జరుగుతుంది. ఇవి top quality కోడి పుంజుగా చెప్తున్నారు. ఓరిజినల్ పెరూ పుంజుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగిందండి. 2 top quality అని చెప్తూ ఉన్నారు. సో మీరు ఇక్కడ క్లియర్గా ఫోటోలో అలాగే వీడియోలో కూడా క్లియర్గా మీరు చూసుకోవచ్చు. ఈ పసింగల పచ్చకాకి పుంజు యొక్క ఎత్తు వచ్చేసరికి 23, బరువు 3 కేజీల 500 గ్రాములు, వయసు వచ్చేసరికి 1 సంవత్సరంగా చెప్తున్నారండి. 2 top quality అనమాట. పెరు ఒరిజినల్ సంబంధించినటువంటి కోడి పుంజుగా చెప్తున్నారు. క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 30,000 రూపాయలు చెప్తున్నారండి. 30,000 రూపీస్ చెప్తున్నారు. 30,000 రూపాయలు చెప్తున్నారు. క్వాలిటీని బట్టే కాస్ట్ అయితే ఉంటుందండి. ఓరిజినల్ పెరు అనమాట. దీని యొక్క దెబ్బలాట కూడా అలాగే ఉంటుందని చెప్తున్నారు. సో ఎక్సలెంట్ క్వాలిటీ అనమాట. 30,000 రూపాయలు చెప్తున్నారు. సో ఎవరైతే పెరుగులు అంటే ఇంట్రెస్ట్ చూపిస్తారో, ఎవరైతే పెరు మంచి పుంజు కావాలనుకుంటారో బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తాను. సో దయచేసి బ్రదర్కి కాంటాక్ట్ అవ్వండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి.